లేదా? నేను ఈరోజు చెప్తున్నా, జనసేన పార్టీ ఇన్ఛార్జిగా చెప్తున్నా, నా జనసేన పార్టీలో ఎవరైనా తెలిస్తే, ఎవరైనా ప్రజానికానికి సంబంధించిన వాళ్ళని భూములు కబ్జా చేయాలనేటువంటి విషయాన్ని తెలిస్తే, లేకుంటే వాళ్ళని ప్రలోభ పెట్టాలని తెలిస్తే, శత్రువురాన్ని వాణ్ణి ఒక మాట అన్నాడని తెలిస్తే నా కార్యకర్త మీద కూడా నేను యాక్షన్ తీసుకునే తీరుతాను. ఇది మా నాయకత్వం అని నేను తెలియజేస్తున్నాను. నేను అందుకే చేసేది ఎప్పటికీ కానీ నాయకుని కంట్రోల్లో ఉండేదే క్యాడర్. నాయకుడు క్యాడర్ని ఫ్రీగా వదిలేసినప్పుడే క్యాడర్లో అందరూ చేసింటారని నేను అనను. అందరూ మీ వైసీపీ పార్టీకి చెందినటువంటి వాళ్ళల్లో అందరూ అన్యాయం చేసినారని మేము అనము. మీ పార్టీలో మంచి నాయకులు ఉన్నారు, కానీ కొంతమంది ప్రజల్ని ఇబ్బంది పెట్టినారు. నేను ఒక మాట చెప్తా, నాకు ఉచ్చరించడానికి కూడా నాకు కావట్లేదు. మళ్ళీ ఈయన ఈ పెద్ద మనిషి ప్రెస్ మీట్లకు వస్తున్నాడు. ఆయన వచ్చి ప్రెస్ మీట్లు ఎట్లా పెడుతున్నాడు అంటే, వెనకల అంటే మినిమం ప్రోటోకాల్ చూడండి. నేను సాయిప్రసాద్ రెడ్డి గారికే చెప్తున్నా, సార్ మీరు 20 ఏండ్లు, 20 ఏండ్లలో 15 ఏండ్లు ఎమ్మెల్యే, మీరు ఒక్కసారి ఆలోచించండి. ఎవరైనా వెనకాల బ్యానర్ మీద ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు జగనన్న సురక్ష అని బ్యానర్ పెట్టుకొని ప్రెస్ మీట్లు ఇస్తున్నారు మీ నాయకులు. మినిమం ప్రెస్ మీట్లో ప్రోటోకాల్ ఉండక్కర్లేదా? ప్రోటోకాల్ వద్దా? లేకుంటే ఇంకా ఆ రూమ్లో పోయినప్పుడు మీరు ఇంకా మా ప్రభుత్వం ఉందని ఫీలింగ్ రావాలని మీరు ఇంకా అప్పుడు జగనన్న సురక్ష, జగనన్న విద్యా దీవెన అవి పెట్టుకున్నారా మీరు? ప్రెస్ మీట్లో మినిమం ప్రోటోకాల్ పాటించాలని నా విజ్ఞప్తి. సాయి ప్రసాద్ రెడ్డి అన్నకు నా విజ్ఞప్తి ఇప్పటికైనా చెప్తున్నాను. అలా ఆయన వచ్చి ఏమంటాడు, మొన్న వచ్చి అదేమంటారు పిల్లికి ఎలక సాక్ష్యం అన్నట్లు పక్కన ఒక అతన్ని కూర్చోబెట్టుకొని, భీమన్న విసిగిపోతున్నారు, ఇసుక లేక భవన నిర్మాణ కార్మికులు విసిగి బేజారిపోతున్నారంట. ఇసుక 26,000కు అమ్ముతున్నారంట, 30,000కు అమ్ముతున్నారంట, ట్రాక్టర్కి 10,000 తీసుకుంటున్నారంట. దానికి పిల్లికి ఎలక సాక్ష్యం పక్కన ఎంపీటీసీ ఎవరు, ఎంపీటీసీ ఎవరు చిన్న పెండేకల్ భీమన్న, అతని సాక్ష్యం. అతనికి ఈయన ట్రైనింగ్ ఇచ్చినాడు. అతను ఏం చెప్తున్నాడు, ఎవరు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారని అంటే సెబ్ అధికారులు ఇబ్బంది పెడుతున్నారు. ఒకసారి వీడియో చూడండి మీరు, అధికారులు ఇబ్బంది పెడుతున్నారు. మళ్ళీ చట్టం తన పని చేసుకోబోతుందా లేదా? అధికారులు ఏం చేస్తారు? చట్టానికి వ్యతిరేకంగా ఏ కార్యక్రమం, జనసేన కావచ్చు, టీడీపీ కావచ్చు, బీజేపీ కావచ్చు, వైసీపీ కావచ్చు, వాళ్ళు ఇంకా ఆ ట్రాన్స్లో నుంచి ఇంకా బయటకు వచ్చినట్లు లేరు. చట్టానికి వ్యతిరేకంగా పనులు చేసినప్పుడు అధికారులు దాని మీద యాక్షన్ తీసుకుంటారు. ఇంకో మీడియా ముఖంగా నేను తెలియజేస్తున్నాను, మా జనసేన పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తే ఇసుక కొట్టేకపోతే 10-10 వేల రూపాయలు 2 సార్లు ఫైన్ వేసినారు. నాకు ఫోన్ చేసినాడు, నేను చెప్పను అని అన్న. పేరుతో సహా చెప్పనా, బసరకోడు అంజి, నేను చెప్పను అని అన్న. మీరు ఎందుకు కొట్టుకుంటున్నారు అని అన్న. అది మీరు, నేనేమంటున్నానంటే చూడండి, ఎక్కడ కానీ చట్ట వ్యతిరేక పనులను పూర్తి స్థాయిలో ఎవరు నియంత్రించలేరు.
దాన్ని నియంత్రించడానికి చట్టాలు పనిచేస్తాయి, డిపార్ట్మెంట్లు పనిచేస్తాయి. ఆ డిపార్ట్మెంట్లు వాళ్ళకి ఏం పెనాల్టీ విధించాలో విధిస్తుంది, ఏ ఫైన్ వేయాలో వేస్తుంది, ఏం కేసు పెట్టాలో పెడుతుంది. అవునా కదా? ఇప్పుడు ఆయన భీమన్న ఏం చెప్తున్నాడు? సెబ్ అధికారులు వేసినారు. సెబ్ అధికారులు వేస్తే కూటమికి ఏం సంబంధం? మళ్ళీ దానికి ఒక నాయకుడు 10,000 అడిగినాడు. ఏ నాయకుడు 10,000 అడిగినాడు ఇప్పుడు చెప్పాలా? చెప్పాలా? ఉంది కదా, నాయకుడు అంటే పేరు ఉంటుంది కదా. ఏ నాయకుడు 10,000 అడిగినాడో చెప్పాలా? లేదు మీ భాషలో మాట్లాడాలంటే ఏనన్నా నాయకుడు 10,000 అడిగినాడా అని అనుకుందాం, మీరు చెప్పండి ఆ పేరు, ఆ నాయకుడిని పిలుచుకొని వస్తాము, మీరు రండి, మీరు నమ్మినటువంటి దేవుని దగ్గర పోదాం, ప్రమాణం చేద్దాం. ఈ సాయిప్రసాద్ రెడ్డి గారికి చెప్తున్నాను. వాళ్ళేదో వచ్చి ఇసుక మీద అంటే నేను అనవసరమైనటువంటి అభియోగాలు, అనవసరమైనటువంటి మాటలు ప్రజలు నమ్మేటువంటి పరిస్థితుల్లో లేరు. అలాగే ఇసుక రేట్లు, మీరు ఎవరు మీడియా వాళ్ళకి నేను ఒకటే చెప్తున్నాను, ఇసుక రేట్లు సార్ మీకు ఇంత ఐడియా ఉంది. ఇసుక మనకి ఏ రీచ్ నుంచి వస్తుంది? గుడికంబాలి. ఒక్కసారి గుడికంబాలి రీచ్కి మీరు అందరూ వెళ్ళి రావచ్చు. నా ఫ్లడ్స్ వచ్చినప్పటి నుంచి గుడికంబాలి రీచ్లో ఇసుకనే లేదు. ఒక టిప్పర్ ఇసుక తోలడానికి నదీ ప్రవాహం ఉన్నప్పుడు రీచ్లో ఇసుక అందుబాటులో ఉండదు. దాన్ని కొంచెం డంపు చేసి అయిపోయింది. డంపు చేసినప్పుడు ట్రాన్స్పోర్టేషన్ 6,030 రూపాయలు ఫిల్లింగ్ ఛార్జెస్, ఓకేనా? 8,000ది 9,000 ట్రాన్స్పోర్టేషన్ చేశారు. ఎవరికి? టిప్పర్కి 9,000 బాడీ చేశారు. అప్పుడు 16 కమ్మినారు. సరే, ఒక 500 ప్రాఫిట్ కమ్మిండొచ్చు, నేను కాదంటలే, 16,000 కమ్మినారు. ఆ శాండ్ మీకు ఎవరైనా కానీ ఇక్కడ 26,000 30,000 అమ్మితే దానికి ప్రభుత్వం బాధ్యత తీసుకుంటుంది. కానీ ఎవడో అక్రమంగా తెచ్చుకొని అమ్మేటువంటి దానికి మా ప్రభుత్వానికి సంబంధం ఏమంటున్నాను. సరే, నిర్మూలించాలా అక్రమంగా చేసే వాళ్ళని, చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలా. తీసుకుంటున్నారు కదా, తీసుకుంటున్నారు కదా. ఎక్కడ ఏ ఇసుక అక్రమంగా తెచ్చినా కూడా చట్టపరమైనటువంటి చర్యలు తప్పకుండా ఉంటాయి. మళ్ళీ సెప్టెంబర్ 15 తర్వాత మళ్ళీ ఇసుక రీచ్లు అందుబాటులో వస్తాయి. అప్పుడు మేము కూడా కంట్రోల్, నేను ఇంకోటి కూడా చెప్తున్నాను, నిజాయితీగా ఈ మాట చెప్తున్నాను. ఎప్పుడైతే ఇసుక రేట్లు పెరిగినాయన్నారో ఎమ్మెల్యే గారు నాకు ఒక విషయం చెప్పారు, ఇట్లా ఇసుక రేట్లు ఇష్టానుసారంగా అమ్ముతున్నారంట, ఇది మన ప్రభుత్వం ఇది కాదు, ఒకసారి కనుక్కోండి అని అన్నారు. నేను దాన్ని కంట్రోల్ చేయడానికి నా వాళ్ళనే ఎక్కడ నుంచి ఇసుక వస్తా ఉంది, వెదర్ అది అంటే బిల్ అయి వస్తా ఉందా, వితౌట్ బిల్ వస్తా ఉందా అని చెప్పి రాత్రి పగలు జనసేన పార్టీ వాళ్ళు నిలబెట్టిన నిలిచి చేసి కొంతమంది బిల్, ఒక బిల్లు నేను చెప్తున్నాను, ఒక బిల్లింగ్ లేని బండి వస్తే మేమే పట్టించినాం. రాత్రి 1 గంటకి పెద్ద తుమ్మల స్టేషన్కి మేమే పట్టించినాం. పట్టించి కేసు చేసి ఆయనకి మైనింగ్ డిపార్ట్మెంట్కి పంపించి ఫైన్ వేసి తీసుకొని వచ్చినాం.
ఇప్పుడు మేమేమంటున్నామంటే ఊకే అసందర్భమైనటువంటి మాటలు, అనాలోచితమైనటువంటి మాటలు మానుకోవాలి. మా ఎమ్మెల్యే పార్థసారథి గారు కానీ, మా కూటమి నాయకుడు మీనాక్షి నాయుడు అన్న కానీ, ఇతర తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, మా జనసేన పార్టీకి చెందినటువంటి మా నాయకులు కానీ ఎక్కడ కూడా ప్రజల పక్షాన్ని నిలబడతాం తప్పితే ప్రజలకు యాంటీగా మాట్లాడేటువంటి విషయమే మన దగ్గర ఉండదు. ప్రజలకు వ్యతిరేకమైనటువంటి పనులు కూడా మేము చేయము. మేము ఈ మీడియా ముఖంగా మేము మాటిస్తున్నాం, తప్పకుండా ఇసుక రేట్లను మా